నీళ్లు ఇచ్చుకోవాల్సిన అదనంగా ఈరోజు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం వచ్చేది కాదు కదా దీంతో పాటు నా పక్కన ఉన్న వెంకటరెడ్డి గారు కూడా నిన్నంతా ఒక మాట చెప్తా ఉన్నారు భువనగిరి భువనగిరి నుంచి ఆలయర్ శాసనసభ నియోజకవర్గంలో అక్కడ కూడా మంచినీటి ఎంతటి అన్కనెక్టెడ్ విలేజెస్ చాలా ఉన్నాయి దానికి ఒక నూట యాభై కోట్ల అవసరం ఉంటుంది దాని వెంటనే శాంక్షన్ చేయండి అని అడుగుతుంది అంటే ఇంత పెద్ద ఎత్తున అన్కనెక్టెడ్ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉంటే నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్కడ పోయాయి అనేది దీన్ని బట్టి అర్థం అవుతుంది రాష్ట్ర ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి ఈ రాష్ట్రంలో చాలా గ్రామాలకి ఇంకా మంచినీరు అందలేదు కానీ గ్రామాల పేరు మీద మనందరి పేరు మీద ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి దాదాపు యాభై వేల కోట్ల రూపాయల మిషన్ భగ్రద పేరు తీసుకొని వచ్చి ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి విధ్వంసం చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం పాలన చేసినటువంటి నాయకులు పదేళ్ళు విధ్వంసం చేసి వెళ్ళారని చెప్పటానికి ఈ రెండు ఉదాహరణలు నేను మీకు గుర్తు చేస్తా ఉన్నాను అలాగే మిత్రుల దాంతోపాటు ఈరోజు ఇక్కడ మనం చేసుకునే కార్యక్రమాలతో పాటు స్థానిక శాసనసభ్యుల నాయకత్వం అంతా కూడా కొన్ని విషయాలు అడిగారు కొత్తగూడవచ్చు కలుపుతూ మున్సిపల్ కార్పొరేషన్ చేయాలని అడిగారు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన పరిశీలన చేస్తుందని పరిశీలన చేసి తగు ఆలోచనలు ఇది చేయడానికి అవకాశం ఉంటే తప్పనిసరిగా చేసే ప్రక్రియని మంత్రి మండలి దృష్టికి తీసుకొని వెళ్ళి చేస్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం అట్లాగే స్థానికంగా ఇంత పెద్ద పట్టణం ఉంటే పట్టణం మధ్య వెళ్ళేది ఒకటే రోడ్ పొరపాట్ల ఈ రోడ్డు బంద్ కోసం ప్రజల కోసం యువత కోసం నిరుద్యోగ యువత యువకుల కోసం పనిచేసే ప్రభుత్వం కాబట్టి వాళ్ళ కోసం వీళ్ళ కోసం కాదు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకోవడం కోసం మా కమిట్మెంట్ ప్రకారం ఎంత ఇబ్బందులు ఉన్నప్పటికీ ఎన్ని రకాలైనటువంటి ఆటంకాలు వస్తున్నప్పటికి కూడా ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు దాని ప్రకారం హండ్రెడ్ పర్సెంట్ చే చూపిస్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ ఈ రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా ఇక్కడ నుంచి నేను మనం చేస్తా ఉన్నా ఒక ఆయన అడుగుతా ఉన్నా మీరు ఆగస్ట్ లోపల చేస్తా అన్నారు రేవంత్ రెడ్డి గారు చేస్తారా అంటే మేమంతా ఆయన చెప్పాం ఏమైనా నీకు ఆగస్ట్ ముందు చేస్తే నీకు ఏమైనా ఇబ్బంది అని ఆగస్ట్ కంటే ముందు చేస్తే మీకు ఏమైనా ఇబ్బంది అని కూడా అడిగాం అంటే ఆగస్టే కాదు అవసరమైతే దానికంటే ముందు కూడా మేము చేయటానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది చే చూపిస్తాం కూడా రుణమాఫీ ఎవరు ఆపలేరు ఈ రాష్ట్ర ప్రభుత్వం తప్పనిసరిగా ఈ ఈ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం చేస్తారు ఇక రెండవది రైతు భరోసా మంత్రి గారు ఇప్పుడే చెప్పారు ఎవరికి ఇవ్వాలి ఏం చేయాలి నేను ఆర్థిక శాఖ మంత్రిగా చెప్తా ఉన్నాను ఈరోజు మేము ఏ పథకాలు ప్రకటించినా ఎవరికి డబ్బులు పంపిణీ చేసినా లేదా మా డబ్బులు కాదు లేకపోతే ఎవరి డబ్బులు కాదు ఇవి ప్రజల డబ్బులు ప్రజలందరూ కట్టినటువంటి పన్నులతో సమకూర్చిన నిధుల్ని మనం ప్రజల పంచుతా ఉన్నాం ఆ పంచే ప్రక్రియ అది న్యాయబద్ధంగా నిరుపయోగం కాకుండా నిధులు దుర్వినియోగం కాకుండా అడ్డగోలుగా పారేయకుండా జవాబుదారుతనంగా ఆ పంపిణీ కార్యక్రమం మేము కస్టోడియన్గా మీ అందరి తరఫున వాటిని జాగ్రత్తగా చేయాలనేది